బాబాగారు చెప్పిన కొన్ని అమృత వాక్యాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే. నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. ఈ మసీదు తల్లి చాలా దయార్థ హృదయురాలు. ఆమె ఒడిని ఆశ్రయించిన వారి కష్టాలు అన్నీ తొలగిపోయే ఆనందంగా ఉంటారు. దయామయుడైన ఈ పకీరు నిన్ను తప్పకుండా రక్షిస్తాడు. నా యందు విశ్వాసం ఉంచు, భయపడకు, ఆందోళన పడవద్దు. ఎవరైతే ఎప్పుడూ నన్ను గురించిన విషయాలే వింటూ మాట్లాడుతూ ఎల్లప్పుడూ సాయి సాయి అన్న నా నామాన్నే స్మరిస్తూ నన్నే అనన్యంగా నమ్ముకుని ఉంటారో వారు ఇహపరాల గురించి భయపడాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో కీర్తి ప్రతిష్టలకై ప్రాకులాడుట మాని దైవము యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు, భగవంతుని కరుణా కటాక్షములు సంపాదించుటకు ప్రయత్నించండి. సద్గురువు పాదాలను భక్తితో ధ్యానించు. నా భక్తులు అడిగినవన్నీ ఇస్తూనే ఉంటాను. నేను ఇవ్వదలిచింది వారు అడిగేంత వరకు. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానమునందే మునిగి ఉంటారో వారి పనులన్నీ కూడా సూత్రధారినై నేనే నడిపిస్తాను. రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తుంచుకో. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా అలక్ష్యం చేయక ఆదరించు. ఆకలి కొన్న వారికి అన్నము, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంప్రీతుడవుతాడు. బస్తాల కొద్దీ ఊది ఇక్కడ ఉంది, బండ్ల కొద్దీ తీసుకువెళ్ళండి. నా భాండాగారపు తలుపులు తెరచి పెట్టబడి ఉన్నాయి, తీసుకోండి, ఎవ్వరూ అడ్డు చెప్పరు.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామివారి జ్యోతిష్యాలయం. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941.